దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతిదినము మీ యోగక్షేమాల నిమిత్తమై ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొలొస్సయులు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొలొస్సయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ మాటను మనం చదువుకుందాం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. చిన్న ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. సమస్తమునకు ఆధారభూతుడమైన దేవా, స్తోత్రాలు. ఆ విషయాలు ఏంటో తెలుసుకోవాల్సి ఉంటుండగా సహాయం చేయండి. వినేవారి హృదయాల్లో ఆత్మకార్యం జరిగించండి. అందిస్తున్న దీనదాసుని మీ నోటి బోరగా సాధనంగా వాడుకోమని రక్షకుడైన యేసు ప్రభు నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన వారలారా, ఇక్కడ మనం చూసినట్లయితే సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. భూమి మీద పరలోకమందును ఎక్కడను సమస్తము ఏ విషయంలో చూసినా సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. సమస్తమునకు ఆయన వారసుడు, కుమారుడు, అధికారి అనే సంగతులు మరి హెబ్రీ 1 అధ్యాయము 1-2 వచనాల్లో ఆ మాటలు మనం చూస్తుంటున్నాం. సమస్తమును జరిగించువాడు, తన్ను ప్రేమించు వారికి సమస్తమును జరిగించువాడని రోమా 8:28లో మనం చూస్తున్నాం. నేనే సమస్తమును జరిగించువాడనని యెషయా 44:24లో కూడా ఆ మాట మనం చూస్తుంటున్నాం. సమస్తమును నిర్మించిన వాడు ఆయనే అనే సంగతులను ఇక్కడ మనం చూస్తున్నాం. అపొస్తలుల కార్యములు 17:24లో మనం చూసినట్లయితే సమస్తమును నిర్మించిన దేవుడు అనే సంగతి మనం చూస్తున్నాం. సమస్తమును కట్టువాడు ఆయనే అనే సంగతులు హెబ్రీ 3:4లో మనం చూస్తున్నాం. సమస్తమును ఊపిరిని జీవమును సమస్తమును దయచేయగల దేవుడని అపొస్తలుల కార్యములు 17:25లో మనం చూస్తున్నాం. సమస్తమును బాగు చేయగల దేవుడని మార్కు సువార్త 7:37లో ఆ మాట మనం చూస్తుంటున్నాం. అలాగనే సమస్తమును ఎరిగిన దేవుడు అనే సంగతులు అది యోహాను సువార్త 21:17లో మనం చూస్తున్నాం. ఆయన సమస్తమును ఎరిగినవాడుగా ఉంటున్న దేవుణ్ణి మనం చూస్తుంటున్నాం. మాత్రమే కాకుండా తన నమ్మిన వారి ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగల దేవుడని 2వ కొరింథీయులు 9:8లో ఆ మాట మనం చూస్తున్నాం. సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చువాడని కీర్తన 136వ అధ్యాయము 25లో మనం చూస్తున్నాం. సమస్తమును బోధించగల దేవుడు అనే సంగతులు మరి యోహాను 14:26లో మనం చూస్తున్నాం. సమస్త మానవ ఆత్మలకు దేవుడు అనే సంగతులు సంఖ్యాకాండము 27:15లో మనం చూస్తున్నాం. మాత్రమే కాకుండా ఆయన సమస్త మనుషుల కొరకు ఆయన మరణం పొందిన ప్రభుగా మరి మనం చూస్తున్నాం. హెబ్రీ 2వ అధ్యాయము 9వ వచన ప్రకారంగా, అలాగనే మార్కు 10:45 ప్రకారంగా, యెషయా 53:6 ప్రకారంగా మనం చూసినట్లయితే సమస్త మానవాళి నిమిత్తమై మానవుని యొక్క జన్మ కర్మ పాపాన్ని బట్టి భయంకరమైన అగ్నికి పాతాళానికి మానవుడు వెళ్తుంటుండగా అందులో నుంచి తప్పించుట కొరకు ఆయన నమ్మిన వారి ఎడల ఆయన మరి సమస్త దుర్నీతి నుంచి తప్పించే దేవుడని, విడిపించే దేవుడని మొదటి యోహాను పత్రిక 1:9లో మనం చూస్తున్నాం. ఆయనను మనం నమ్మిన ఎడల అదిగో సమస్త దుర్నీతుల నుంచి మనల పవిత్రులుగా చేసి మన నిమిత్తమై ఆ కలువగిరిలో తన ప్రాణమును దారబోసిన ఆ ప్రియ ప్రభును మనం చూస్తున్నాం. లేఖనముల ప్రకారంగా తిరిగి మూడవ దినాన మరల ఆయన లేపబడిన ప్రభుగా మనం చూస్తున్న మొదటి మరి కొరింథీయులు 15:4లో మనం చూస్తుంటున్నాం. కనుక లేఖనముల ప్రకారము మనుషులందరి కొరకై ఆయన మరణం పొందాడు. లేఖనముల కొరకై తిరిగి ఆయన లేపబడ్డాడు. తండ్రి కుడిపార్శ్వమందు కూర్చుండి ఉచ్చరింప సక్షంగా మూలుగులతో ఆత్మస్వరూపైన దేవుడు తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తుంటున్నాడని రోమా 8:26లో మనం చూస్తున్నాం. కాబట్టి సమస్తమునకు ఆధారభూతుడైన దేవుడు, సమస్తమునకు వారసుడైన దేవుడు, సమస్తమును జరిగించే దేవుడు, సమస్తమును నిర్మించిన దేవుడు, సమస్తమును కట్టే దేవుడు, సమస్తమును బాగు చేసే దేవుడు, సమస్తమును ఎరిగిన దేవుడు, సమస్త విధములైన కృపను విస్తరింప చేయగల దేవుడు, సమస్త జీవులకు ఆహారాన్ని ఇచ్చే దేవుడు, సమస్తమును నీకు బోధించగల దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఇలాంటి సమస్తమును జరిగించగల ప్రియ ప్రభువును నీవు ఎరుగుట నీకెంతో దీవెన, ఆశీర్వాదం. నీ యొక్క మరి శాపము పాపమును తొలగించుకొని ఆ దేవుని రాజ్యమునకు వారసులుగా వక్కుదానిగా చేయబడాలని ప్రేమతో మనం చేస్తున్నాం. God bless you. జాలి కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యమైన నీ బిడ్డల్లో ఆత్మకార్యం జరిగించండి. సమస్తమును జరిగించేవారు, సమస్తమును ఎరిగిన వారు, సమస్తమునకు ఆధారభూతులు, సమస్త మానవ కోటి ఆత్మలకు దేవుడవై ఉంటున్నావు. సమస్త జీవులకు ఆహారం ఇచ్చే దేవా స్తోత్రాలు. సమస్తమును సమకూడి జరిగించే దేవా స్తోత్రాలు. నీ నమ్మిన వారి పట్ల సమస్త విధములైన కృపను అనుగ్రహించే తండ్రి స్తోత్రం. ఇంకా మరి ఈ వాక్యమైన బిడ్డల్లో ఎవరైతే మిమ్మల్ని ఎరగక అశాంతి అసమాధానం కలిగి ఉన్నారో ఈ క్షణమందు సమస్తమును కలిగించే మిమ్మను నమ్మి మీ ద్వారా వారు సమస్తమును మేలు పొందుకోవటానికి కృపదించి మహిమ ఘనత ప్రభావం పొందుతున్నాండి. వాక్యం వింటున్న నీ బిడ్డలు ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే ముట్టండి, చక్కటి ఆరోగ్యాలతో నింపి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని పుణ్యరక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless.